తూర్పుగోదావరి జిల్లా చింతూరు ఏజెన్సీలో పసికందుల వరుస మరణాలపై ఐటీడీఏ పీఓ కావూరి చైతన్య స్పందించారు. చిన్నపిల్లల మరణాలపై విచారణ చేపట్టింది ప్రత్యేక బృందం. చింతూరు మండలంలోని 5 చిన్నారుల మరణాలపై ప్రత్యేక టీం ద్వారా నివేదిక తెప్పించుకున్న పీఓ 5 మృతుల్లో 2 చిన్నారులు పసరమందు తీసుకున్నట్లుగా నిర్ధారణ అయింది. మరో 2 చిన్నారులు ఆర్ఎంపీ వైద్యం వల్లనే చనిపోయినట్లుగా తేలింది. చింతూరు డివిజన్లో కింది స్థాయి ఉద్యోగులు ఏఎన్ఎంలని వెంటనే ట్రాన్స్ఫర్ చేసే దిశగా చర్యలు చేపట్టినట్లుగా తెలుస్తోంది. గిరిజన సమస్యలపై అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే వెంటనే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గోదావరి వరదలకు ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్నే ఇక నుంచి అత్యవసర వైద్య నిమిత్తం ఉపయోగిస్తామన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రీరామమూర్తి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీరామమూర్తి, చెప్పండి, తూర్పుగోదావరి జిల్లా చింతూరు ఏజెన్సీలో 5 పసికందుల మరణానికి సంబంధించి ఎటువంటి నిర్ధారణకైతే వచ్చారు అధికారులు? దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
గాయత్రి, చింతూరు అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో చిన్నారుల మరణ మృదంగం ఒక ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి ఏర్పడింది. నిన్న మొన్న కూడా చాలా ఆందోళనకరమైన పరిస్థితులు చింతూరు ఏజెన్సీలో వైద్యపరంగా నెలకొన్నాయి. అయితే గత 2 రోజులుగా జరుగుతున్న చిన్నారుల మరణాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఐటీడీఏ పిఓ కానూరి చైతన్య దాని మీద ఇప్పటికే ప్రత్యేకమైన వైద్య బృందాల్ని ఏర్పాటు చేసి, అలాగే అధికారుల బృందాన్ని కూడా సెపరేట్గా ఏర్పాటు చేసి ఇక్కడ చింతూరు ఏజెన్సీ చింతూరు మండలంలోని ఎక్కడైతే 5 చిన్నారులు మృతి చెందారో ఆ గ్రామాల్లో ప్రత్యేకించి విచారణ చేపట్టారు. అయితే అందులో వచ్చిన నివేదిక ఆధారంగా చూసినట్లయితే మొత్తం 5 చిన్నారులు చనిపోయినట్టు నిర్ధారణకు వచ్చింది. దాదాపుగా వాళ్ళ 4 నెలలు, 5 నెలలు, 7 నెలలు వయసున్న పిల్లలు చనిపోయిన పరిస్థితి. అయితే ఇందులో ఇద్దరు పిల్లలకి పసరమందు వేయటం వల్ల వారికి వచ్చిన జ్వరం కావచ్చు, లేకపోతే పసరమందు నాటు వైద్యం వాడటం వల్ల అది పరిస్థితి విషమించి చనిపోయినట్లుగా నిర్ధారణట్టుగా చెప్తున్నారు. అలాగే ఆర్ఎంపీ వైద్యులు ఇచ్చిన ఆ మెడిసిన్స్ వల్ల కూడా ఆ ప్రభావంతో కూడా కొంత ఇద్దరు చనిపోయినట్టుగా నివేదికలో పొందుపరిచినట్టుగా చెప్తున్న పరిస్థితి. అయితే మరొక చిన్నారిని భద్రాచలం ఆసుపత్రికి తీసుకెళ్తుండగా చనిపోయిన పరిస్థితి ఉంది. ఏదైనా చిన్నారుల ఇక్కడ వరుస మరణాలు మాత్రం అధికార యంత్రాంగంలో కలకలం రేపింది, స్థానికుల్లో ఆందోళన కలిగించింది. అయితే దీని మీద ఐటీడీఏ కానూరు చైతన్య ఈ నివేదిక తెప్పించిన తర్వాత ఈ ఎవరైతే గ్రామాల్లో వరుస మరణాలకి జరుగుతూ ఉన్నాయో దీని మీద పూర్తిగా పంచాయతీ అధికారులందరినీ అప్రమత్తం చేశారు. శానిటేషన్ చేయాలని చెప్పేసి ఆదేశించారు. ఎందుకంటే వరద వచ్చి దాదాపు 15 రోజులు మామూలుగా ఉండి ముంపంతా ఇళ్ళన్నీ మునిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కొన్ని గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధం చిక్కున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ శానిటేషన్ కూడా పూర్తి స్థాయిలో చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. అలాగే వైద్య బృందాలను కూడా ఆ గ్రామాలన్నిటికీ వెళ్ళి పరిశీలన చేయమని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పటికీ చింతూరు ప్రభుత్వ ఆసుపత్రిలో 30 పడకల ఆసుపత్రిలోని దాదాపు 32 మంది చిన్నారులు, అంటే 5 నెలలు 6 నెలల నుంచి 8 సంవత్సరాల వరకు వయసున్న పిల్లలు 32 మంది ఇప్పుడు చికిత్స పొందుతున్నారు. వారందరూ కూడా ఒకే బెడ్ మీద నలుగురిని ముగ్గురిని పడుకోబెట్టిన పరిస్థితి కూడా దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అంటే వీరందరికీ ఈ వీరిలో దాదాపుగా చూసినట్లయితే 7 టైఫాయిడ్ జ్వరంతో 7 పిల్లలు, 7 విష జ్వరాలతోటి అంటే మలేరియాతోటి, టైఫాయిడ్ జ్వరాలతోటి 7, మలేరియాతోటి 7 ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వీరిలో మిగిలిన వారికి సాధారణ జ్వరాలు కింద ఉన్నాయి. ఇవి వ్యాప్తి చెందకుండా వీరికి అత్యవసర వైద్య చికిత్సలు అందిస్తున్నట్టుగా కూడా వైద్యులు ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ పిల్లలు ఇంతమంది 32 మంది పిల్లలు ఒకే ఆసుపత్రిలో ఇప్పుడు చికిత్స పొందుతున్నారు. మరి కొంతమందికి ఇలాంటి లక్షణాలు ఉన్నాయి. వీరందరికీ కూడా అవగాహన కలిగించడానికి ప్రత్యేకించి వైద్య బృందాన్ని పంపిస్తున్నట్టుగా అన్ని అంటే ఆ చింతూరులోని ఏజెన్సీలో మొత్తం 4 మండలాల్లోని 64 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 64 గ్రామ పంచాయతీల్లో కూడా నాటు వైద్యం వాడకూడదు, జ్వరం వస్తే కనుక ఆసుపత్రికి తీసుకురావాలి, స్థానిక వైద్య సిబ్బందిని ఉపయోగించుకుని వారిచ్చిన మెడిసిన్స్ వాడాలని చెప్పేసి కూడా ఒక అవగాహన కల్పించడానికి చర్యలు చేపడుతున్నట్టుగా ఐటీడీఏ పిఓ కానూరి చైతన్య చెప్పిన పరిస్థితి. అయితే ముఖ్యంగా ఆ గిరిజన ప్రాంత ప్రజలకి అవగాహన లేక నాటు వైద్యం వాడుతున్నారు. అలా చేయొద్దు, పెద్దవాళ్ళకైతే నాటు వైద్యం కొంత ఉపయోగపడుతుంది, చిన్నపిల్లలకి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి ఈ నాటు వైద్యానికి సహకరించదు, అందువల్ల పిల్లలకి మాత్రం నాటు వైద్యం పసర మందులు వేయవద్దని చెప్పి ఆయన పదే పదే విజ్ఞప్తి చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే మరొక అప్పుడు భారీ వర్షాలు ఇంకా చింతూరులో కురుస్తూ ఉన్నాయి. అలాగే వాగులు వంకలు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ విషజ్వరాలు మళ్ళీ వ్యాప్తి చెందే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనివల్ల మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా అలక్ష్యంగా ఉన్నా నిర్లక్ష్యంగా వ్యవహరించినా కానీ చర్యలు తీసుకుంటామని కూడా ఐటీడీఏ హెచ్చరించిన పరిస్థితి ఉంది. దీని మీద రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కూడా స్పందించి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేస్తారు. అక్కడ కట్టుదిట్టమైన ఈ పరిస్థితులన్నీ కూడా పరిశీలించి పరిశుభ్రత పచ్చదనం కాపాడాలి. అలాగే వైద్యులు ఏదైతే పిల్లలకి ఇబ్బందిగా ఉందో అనారోగ్యం గురవుతున్నారో అక్కడ ఖచ్చితంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటివరకు జరిగిన మరణాల మీద కూడా నివేదిక కోరినట్టు కూడా తెలుస్తుంది. ఇది ప్రస్తుతం గాయత్రి చింతూరు ఏజెన్సీలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితి.
Right, thank you Sriramamurthy.